ఈ వీడియో వచ్చేసరికి సండే నైట్ మార్నింగ్ మిగిలిన పన్నీర్ కర్రీ పిల్లలకు మాత్రమే సరిపోయింది. ఏమన్నా కర్రీ చేయనా అని అడిగితే ఏమైనా చెయ్యి, నాకు ఒక చపాతీ చాలన్నారు మా హస్బెండ్.
ఇంకా ఒకటి రెండు చపాతీల కోసం కర్రీ ఏం చేస్తాంలే అని అప్పుడే రుబ్బిన పిండి ఉంటే ఊతప్పం వేసేసాను. నైట్ తినేసరికి మాకు ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే మార్నింగ్. నైట్ ఊతప్పంలోకి చట్నీ చేశాను, అదే ఉంది, దాంతోనే దోశ తింటున్నారు అనమాట. మా హస్బెండ్ ఇక్కడ ఇంకా దోశ స్టోరీ చెప్తున్నారు. ఇప్పుడు ఒక ట్వంటీ థర్టీ టైమ్స్ చెప్పుంటారు నాకు. వాళ్ళ బాబాయ్కి వాళ్ళ నాయనమ్మ పొద్దున్నే పిండి రుబ్బి దాంతోనే దోశ వేసేదంట. అది చాలా బాగుండేదంట. ఒకవేళ ఆ టైంలో బాగుండేదేమో రోట్లో రుబ్బడం వల్ల. ఇప్పుడు కూడా అలానే కావాలి, నువ్వు కూడా అలానే చేయొచ్చు కదా అని అడుగుతున్నారు. నిజంగా అలా వేస్తే తింటారా లేదా అని నాకు నవ్వు వచ్చింది ఇక్కడ. అండ్ పిల్లలు లేచేసరికి నేను మళ్ళీ లంచ్ చేసే టైం అయింది. వాళ్ళిద్దరికీ టిఫిన్ వేసి ఇచ్చి నేను మునగాకు కోసుకొని వస్తాను, తింటారు కదా అని అడుగుతున్నాను. నేను లేకపోతే గబగబా కిందకు వచ్చేసి పార్క్లో ఆడుకోవడానికి ట్రై చేస్తారనమాట. అదే చెప్తున్నారు, రాము నువ్వు వెళ్ళిరా అని చెప్పేసి. అండ్ ఇక్కడ రితిక్ ట్రై చేస్తున్నాడు, మునగాకు పలకడం రాక ఇంకేదో చెప్తున్నాడు నాకు.
నేను ఎక్కువగా పొన్నగంటాకు పప్పు చేస్తాను ఇంతకుముందు, అది కూడా దొరకకపోతే పాలకూర పప్పు చేస్తాను. కాకపోతే చెన్నైలో వాటర్ తాగడానికి సరిగా ఉండవు అని చెప్తారు. అలాంటప్పుడు ఆకుకూరలు ఎలాంటి వాటర్లో పెంచుతారని డౌట్తో ఉంటాను అనమాట.
ఇది ఆకులు తీయడమే కొంచెం ప్రాసెస్ లాగా అనిపిస్తుంది, కానీ మిగిలిందంతా ఆకుకూర పప్పులాగే వండుకోవచ్చు. కాకపోతే కొంచెం తక్కువ వేసుకోవాలి, ఊరికే వచ్చింది కదా అని ఎక్కువ వేసామనుకో చేదుగా ఉంటుంది అనమాట పప్పు. అండ్ దాంతోపాటు నేను క్యారెట్ కూడా చేస్తున్నాను. మా పెళ్ళికి ముందు మా అమ్మ తురుము పట్టి క్యా ఫ్రై చేస్తుంది, మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ అనమాట అది. ఇప్పుడు ఎందుకు తినాలనిపించట్లేదు, ప్లస్ తురుము పట్టే ఓపిక లేదేమో, బద్ధకం వచ్చి ఉంటుంది అని అనిపిస్తుంది. నేను ఇలా ఆవిరి మీద చేసే తర్వాత తిరగమాత వేసేది బీట్రూట్ తిన్నాను ఒకసారి హోటల్లో, బాగున్నట్టు అనిపించింది. అందుకని క్యారెట్ చేయాలంటే ఇలా చేస్తాను అప్పటి నుంచి, బాగుంటుంది.
స్కూల్ ఉండుంటే లంచ్, టిఫిన్, స్నాక్స్, ఫ్రూట్స్ అన్నీ టైంకి తింటారు. స్కూల్ లేదు కదా, అన్నీ అన్ టైం అయిపోయింది. ఒక్కోసారి అయితే తినడం మానేస్తున్నారు, బాగా తగ్గించేశారు క్యారెట్ యాపిల్ తినడం అయితే. అందుకని చెప్పేసి నేను అప్పుడప్పుడు పప్పులో వేస్తున్నాను. మా హస్బెండ్ పప్పులో ఎవరైనా క్యారెట్ వేసుకుంటారా అని అడుగుతారు. కాకపోతే అలా అన్నా సరే తింటారు కదా అని చెప్పేసి నేను వేస్తాను అనమాట. వాళ్ళ హోంవర్క్ అయిపోయింది, వెళ్ళి స్నానం చేయమని చెప్పాను. నేను తిరగమాత వేసి వస్తాను అని అని చెప్తే కొంచెం పప్పు తినేసి వెళ్తాం అని చెప్పేసి వచ్చారనమాట. రితికాకి నచ్చిందంట. నేను ఇంకోసారి కూడా రితికాకి పెట్టేసరికి రితిక్ కొంచెం కోపం వచ్చింది, నాకు పెట్టలేదు అని చెప్పేసి. రితిక్ బిహైండ్ the camera ఒక టెన్ టైమ్స్ తిని ఉంటాడు. రితిక రెగ్యులర్గా కావాలి అందగాని రితిక్ మాత్రం గబగబా వచ్చేస్తాడు కిచెన్లో వంట చేస్తుంటే కొంచెం చేతిలో వేయమని. వీళ్ళిద్దరూ ఎప్పుడు ఆడుకునే మూడ్లో ఉంటారు. నేను వంట చేసుకోవడం, ఆర్ క్లీన్ చేసుకోవడం ఏదో పనిలో ఉంటాను. నాతో వచ్చి ఆడుకో అని చెప్తారు. లేకపోతే కొంచెం విసిగిస్తారనమాట, హోంవర్క్ చేసుకోండి లేకపోతే బుక్స్ తీయండి అన్నప్పుడు. అలాంటప్పుడు అరుస్తాం కదా, వాళ్ళు నైట్ పడుకున్నాక గిల్ట్ వస్తుంది అనమాట, అరే మార్నింగ్ వాళ్ళని అరిచాం కదా అని చెప్పేసి. దాదాపుగా ఎవ్రీ మదర్ ఇలాంటి ఒక సిచ్యువేషన్ ఫేస్ చేస్తారనుకుంటున్నాను నేను కూడా. పప్పు వండేటప్పుడు ఎన్నిసార్లు చేతిలో వేసుకొని తిన్నాడు.
కానీ తీరా అన్నం పెట్టిన తర్వాత నాకు క్యారెటే కావాలి అన్నాడు. పప్పు వేసుకోమన్నా ఇంకా వేసుకోలేదు. తర్వాత వాళ్ళిద్దరు ఫ్రెష్ అయ్యి వచ్చారు. రితిక రెడీ అయిపోయింది ఇక్కడ. కానీ నేను కూడా ఒకసారి ఒక బొట్టు పెడతానని చెప్పేసి ఒక గోల్డ్ కలర్ తీసి పెట్టడానికి ట్రై చేశాడు. పెట్టాడు కానీ అది పెద్దగా కనిపించట్లేదు. ఈ సీన్ చూసినప్పుడు అనిపించింది, మా చిన్నప్పుడు ఇట్లానే సమ్మర్లో మా తమ్ముడికి చాలా చిన్న పిల్లాడప్పుడు మా అక్క నేను ఫుల్గా మొహం అంతా బొట్లు పెట్టేసామన్నమాట. ఇప్పుడు ఈ క్లిప్ చూస్తే మీరు అన్నీ చిన్నప్పుడు చెప్పి నా పరువు అంతా తీస్తున్నారు అంటాడేమో ఇప్పుడు. తను కూడా అలా, ఈ రితిక కూడా అలానే పెడుతున్నట్టు అనిపించింది. ఇంకా వాళ్ళిద్దరు అలానే ఆడుకుంటూ ఉంటారని చెప్పేసి నేను కిచెన్లోకి వచ్చాను. టైం అవుతుంది, లంచ్ టైం, మా హస్బెండ్ వస్తారని చెప్పేసి నేను ఇంకా క్యారెట్ ఫ్రై చేస్తున్నాను. జస్ట్ ఇది తిరగమాతలో వేసి ఉప్పు కారం కొబ్బరి పొడి వేస్తే సరిపోతుంది. కొంచెం సింపుల్గానే అయిపోద్ది అనమాట. ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే క్యారెట్ ఫ్రైని ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కింతే, బాయ్.
పుచ్చకాయ అది. పుచ్చకాయ. సారీ డాడీ, ఒక పుచ్చకాయ చూసా.
గ్లాస్ కింద పడాలి.
రితిక్ తాగు, నువ్వు కొంచెం తాగి చూడు జోసు.
అరే వాడు తాగని అమ్మా.
అరే వండి
చిట్టికి లేదు.
చిన్న గ్లాస్ తీసుకురాపో చిట్టి కూడా తాగి చూడు,
అమ్మ, నాకు బాగుంది.
బాగుందా?
కావాలి నాకు. బాగుందా?
రితిక నువ్వు కొంచెం తాగంటే వాడికి ఇవ్వమ్మ. నేను ఇంకోటి వేసిస్తాను, వదిలేయండి పర్లేదు, ఉంది చాలానే ఉంది.
ఇంకా లేదా? ఇంకోటి చేసి ఇచ్చింది మమ్మీ.
నేను వేసిస్తాను ఇంకోటి. చిట్టి నేను ఇంకోటి వేసిస్తానులే.
ఇంకోటి తాగుతులే మా మమ్మీ చేసి, ఆంటీ చేసి.
ఎంగిల్ చేస్తున్నారు మీ ముగ్గురు.
నేను కూడా, నేను కూడా.